సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ప్రముఖ క్రీడాకారుడు, ఆయన గురించి నాలుగు మాటలు చెప్పండి. చనిపోయాడట ఈరోజు.
ఆయన కలకత్తా నగరంలో డాక్టర్ వీస్ పేస్, ఆయన పేరు వీస్ పేస్. ఆయన డాక్టరు, క్రీడాకారుడు. ఆయన 80 ఏండ్ల వయస్సు. ఆయన కొంతకాలంగా అస్వస్థతగా ఉండి పార్కిన్సన్ అనే జబ్బట, ఆ జబ్బు గురించి మనకు తెలియదు, దాని పేరు పార్కిన్సన్ జబ్బుతో కలకత్తాలో ప్రముఖ హాస్పిటల్లో చేరి మరి వైద్య సేవలు పొందుతూ చనిపోయినాడు నిన్న. పాపం అటువంటి ఆటగాడిని కోల్పోవడం భారతదేశానికి ఒక తీరని లోటే. మరి ఆయన గొప్ప ఆటగాడిగా పేరు పొందాడు. ఆయన ఆటగాడే కాదు, ఆయన భార్య పెద్ద ఆటగాడు. ఆయన కొడుకును కూడా ఆటగాళ్ళగానే చేసినాడు. ఆయన భార్య పేరు బాస్కెట్బాల్ కెప్టెన్ జర్నీ స్ఫీర్ అట ఆమె పేరు. ఆమెని పెళ్ళాడినాడు. తర్వాత మరి ఆయనకు ఒక కొడుకు, ఇద్దరు కుమార్తెలు. కొడుకు కూడా మరి పెద్ద టెన్నిస్ ప్లేయరు. ఆయన లియాండర్ పేస్, ఆయన పేరు లియాండర్ పేస్. ఆయన టెన్నిస్లో గొప్ప క్రీడాకారుడు. అటువంటి కుటుంబం ఆయనది అంతా. ఆయన కుటుంబం అంతా కూడా క్రీడాకారులే. భార్య ఏమో బాస్కెట్బాల్ కెప్టెన్ ఆయన. ఆమె ఎన్నో స్వర్ణ పతకాలు గెలిచింది ఆమె. మరి ఆయన కలకత్తా మెక్సికోలో కూడా ఆయన హాకీ ఆడను సెలెక్ట్ అయినాడు. 1945లో పుట్టాడు ఆయన గోవాలో. అక్కడ నుంచి కలకత్తా చేరినాడు. ఆయన 1971లో హాకీ జట్టులో ప్రపంచ కప్పులో పాల్గొన్నాడు. మూడో స్థానంలో గెలిచినాడు. ఆయన డాక్టర్గా కూడా పేరు పొందినాడు. అంతకు మునుపు క్రీడాకారులకు తగిలే దెబ్బలకి, క్రీడాకారులకు వచ్చే రుగ్మతలకి సరైన వైద్యం లేని రోజుల్లో ఆయన క్రీడాకారుల గురించి తెలుసుకొని వాళ్ళకి జరిగే దెబ్బలకి మంచి ట్రీట్మెంట్గా, మంచి వైద్యం ఇచ్చే డాక్టర్గా పేరు పొందినాడు ఆయన. అటువంటి మహనీయుడు. ఆయన చాలా ఆటల్లో నైపుణ్యం ఉంది. హాకీ, ఫుట్బాల్ బాగా ఆడేవాడు. ఒకప్పుడు మన ఇండియాలో హాకీ, ఫుట్బాల్ ప్రపంచ దేశాల్లో పోటీ పడేవాళ్ళు లేరు మన ఇండియాతో. ఈనాడు అవి కొంచెం కనుమరుగైపోయినాయి. ఈనాడు అంతా క్రికెట్, టెన్నిస్ ఇవన్నీ బాగా ముందుకు వచ్చినాయి. అటువంటి ముందుకొచ్చిన ఆటల్లో టెన్నిస్లో మన వీస్ పేస్ కుమారుడు లియాండర్ పేస్ ఆయన గొప్ప ఆటగాడిగా పేరు తెచ్చుకున్నాడు. మరి ఈ విధంగా ఆయన నిన్న కన్నుమూసినాడు. మరి ఆయన కన్నుమూయడం మన భారతదేశానికి చాలా లోటు. మంచి ఆటగాళ్ళను కోల్పోవడం మనకందరికీ బాధాకరమే. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు ఆయన కోసం శాంతి ప్రదర్శిస్తూ మనం మౌనం ప్రకటించి మౌనం ప్రదర్శిద్దాం. ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుందాం.